శీతాకాలం వచ్చిందంటే చాలు ఆంధ్ర ఊటి అరకు అందాలు పర్యాటకుల మనసు దోచేస్తాయి ఇక్కడి అందాలకు మరింత వన్ని తెచ్చేలా ఇప్పుడు వలిసెపోలు కనువిందు చేస్తున్నాయి పొడమి తల్లి పచ్చని చీర సింగారించుకుందా అన్నట్టు అక్కడి దృశ్యాలు మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి ఆంధ్ర ఊటి అరకులో కొండలు కోనలు వాగులు అమాయక గిరిజన జీవనం వారి సంస్కృతి సంప్రదాయాలు కట్టిపడేస్తాయి మండే ఎండల్లో సైతం చల్లని చిరుగాలులతో ఆహ్లాదాన్ని పంచే అరకులోయ ఇప్పుడు కూల్ క్లైమేట్ తో పర్యాటకులను ఆహ్వానిస్తోంది శీతాకాలంలో అరకులోయ ప్రకృతి అందాలను సంతరించుకుంటుంది పసుపు చీర కట్టుకున్న పెళ్లి కూతురులా అరకులోయ ముస్తాబవుతుంది మంచు ముసుగులో కనువిందు చేస్తూ ఉంటాయి పూలు సోయగాలు ప్రకృతికి పసుపు చీర కట్టినట్లు ఈ పూదోట మనసును కట్టిపడేస్తుంది మంచు కురిసే వేళలో మల్లె విరిసేది ఎందుకో అని ఓ సినీకవి రాసినట్లుగా అరకులో మంచు కురుస్తోన్న వేళ ఆ పూలు విప్పారి అందర్నీ తమవైపు ఆకర్షిస్తూ ఉంటాయి వలస పూలు ఈకు మంచు నెక్స్ట్ మన సన్సెట్ చాలా బాగుంది ఈ రోజు వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఏమైనా వాళ్ళకి చాలా ఎగ్జాక్ట్ గా ఫీల్ అవుతారు వాళ్ళు వచ్చిన వాళ్ళు చాలా సాటిస్ఫైడ్ గా ఉంటారు ఈ రోజు చాలా అందంగా ఉంది వ్యూస్ అంటే చాలా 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 బాగున్నాయి ఈ వలస పూలు తోట అంతా చాలా బాగుంది ఇక్కడ ఫోటో షూట్ కి చాలా చాలా బాగుంటుంది ఇది చాలా బాగుంది మంచు ఈ వలస పూలు ఇవన్నీ చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉందండి నేచర్ బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేము ఏటా అక్టోబర్ నుంచి జనవరి వరకు ఈ వలస పూల సోయగాలు కనిపిస్తూ ఉంటాయి ఈ సీజన్లో వలస పూల అందాలను చూసేందుకు విశాఖ మన్యానికి పర్యాటకులు క్యూ కడుతున్నారు ఇక్కడి దృశ్యాలు విదేశాల్లోని పూతోటలను తలపిస్తూ ఉంటాయి ఈ పసుపు పూల అందాలను బంధించడానికి కెమెరాలు కూడా పోటీ పడుతూ ఉంటాయి ఈ కాలంలోనే ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా నిర్వహించేందుకు ఆసక్తి చూపుతూ ఉంటారు సినీ నిర్మాతలు ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు మనకి లోకల్లో ఎంత బాగుందని తెలియదు కులు ఇవి అనుకోవడం తప్ప చాలా బాగుంది ఫ్యామిలీతో రావచ్చు వల్స్ పూల్ కూడా ఇది ఫస్ట్ టైం చూడడం సో చాలా బాగుందండి సన్ రైజ్ అయితే నెవర్ బిఫోర్ అనమాట